పార్కిన్సన్ అసలు ఈ వ్యాధిని ఎలా గుర్తించవచ్చు అంటారు?
పార్కిన్సన్ బేసిక్గా ఏంటంటే సిమ్టమ్స్, క్లినికల్ ఫీచర్స్. బేసిక్గా ఏమనుకుంటాం, వణుకుతూ వస్తుంటారు పేషెంట్స్, లేకపోతే నడవడానికి ఇబ్బంది ఉంటుంది ఇలా అనుకుంటాం. కానీ ఇవి రాకముందే మనకు ఒక 5 to 10 years ముందే కొంతమంది పేషెంట్స్లో కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. సాఫ్ట్ సైన్స్ అంటాం బేసిక్గా, సాఫ్ట్ ఫీచర్స్. ఒకటి, వాళ్ళు వాసనని గుర్తించడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో ఏమైనా కూరలు చేసినప్పుడు కానీ లేదా ఏమైనా ఉన్నా స్మెల్ తెలియదు వాళ్ళకి.
అబ్బో!
సో అదొకటి. సెకండ్, మనం చూస్తే చాలామందిలో గిడ్డినెస్ ఉంటుంది. పడుకున్నప్పుడు ఏముండదు, లేచి నిలబడిన తల తిరగటం ఇలాంటివి ఉంటాయి. మూడు, కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ ఎందుకు ఉంటుందంటే ఈ పార్కిన్సన్లో ఇంటెస్టైన్ పేగులో మూమెంట్స్ తేడా వల్ల కాన్స్టిపేషన్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం మనం. దాంతోపాటు డిప్రెషన్ కానీ యాంగ్జైటీ లాంటి సిమ్టమ్స్, ఇవి మనకి లక్షణాలు డెవలప్ కాకముందే ఉంటాయి. వన్స్ డెవలప్ అయినాక మెయిన్గా మనం 4 సిమ్టమ్స్ చూస్తాం. బ్రెడికైనేషియా అంటాం, అంటే మనిషి స్లో అయిపోవడం. నడవటానికి సపోజ్ ఒక హాఫ్ కిలోమీటర్ నడవటానికి ముందు ఒక 10 minutes 15 minutes తీసుకునే మనిషి ఇప్పుడు ఒక 30 నిమిషాలు తీసుకోవటం, 40 నిమిషాలు తీసుకోవటం, స్లోగా నడవటం. తర్వాత ఆఫీస్ నుంచి ఎస్పెషల్లీ జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ బాస్ నుంచి మల్టిపుల్ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి, ఎందుకు లేట్ చేస్తున్నావు వర్క్, అంతకుముందు చేసేవాళ్ళు ఇప్పుడు స్లో అయిపోతారు, అదొకటి. తర్వాత ఫుడ్ తినడం, అంతకుముందు ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూర్చొని ఎలా చెప్తారంటే, ఫ్యామిలీ మెంబర్స్ ఓపీడీకి వచ్చినప్పుడు అందరికంటే ముందు తినేవాళ్ళు ఇప్పుడు అందరికంటే తర్వాత తింటున్నారు, లేట్ చేస్తున్నారు. ఓకే, అలాంటి కంప్లైంట్స్ చాలా కామన్గా వింటూ ఉంటాం. తర్వాత స్నానం చేయడానికి కానీ బట్టలు వేసుకోవటానికి ఇవంతా స్లో అయిపోతుంది. అది మెయిన్ కంప్లైంట్, బ్రెడికైనేషియా అంటాం. సెకండ్, వనకటం. దీన్ని బేసిక్గానే వణుకుడు రోగం అంటాం.
ఓకే. నెక్స్ట్ లెవెల్కి వచ్చేది వణకడమా?
వణుకుడు దీంతో పాటు స్టార్ట్ అవుతుంది మోస్ట్లీ.
స్టార్ట్ అవుతుంది.
ఈ వనకటం అనేది కామన్గా మనం ఎక్కడ చూస్తామంటే చేతుల్లో చూస్తాం, లేదంటే కాళ్ళలో చూస్తాం, లేదంటే ఫేస్లో చిన్ కొంతమందికి మూమెంట్ అవుతూ ఉంటుంది. ఓకే, కొంతమందికి లిప్స్ మూమెంట్ అవటం, ఓకే, ఇలా అవుతూ ఉంటుంది.
ఓకే.
ఈ వనకటం కూడా బేసిక్గా ఎట్లుంటుందంటే ఒక సైడ్ స్టార్ట్ అవుతుంది చేతిలో, ఒక సైడ్ స్టార్ట్ అయ్యి రెండో సైడ్కి వ్యాధి పెరిగే కొద్ది, తీవ్రత పెరిగే కొద్దీ రెండో సైడ్కి రావడం కూడా స్టార్ట్ అవుతుంది. అయితే దీనికి పెక్యులర్ క్యారెక్టర్ ఏంటంటే పార్కిన్సన్స్లో యూజువల్గా ఈ ట్రెమర్స్ అనేవి జస్ట్ రెస్ట్లో పెట్టామంటే తగ్గిపోతాయి, కానీ వీళ్ళు రెస్ట్లో కూడా వణుకుతూ ఉంటారు.
వణుకుతూ ఉంటారు.
సో రెస్ట్లో ట్రెమర్ ఉంది అంటే మనం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి.
అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది అన్నప్పుడు మాత్రం ఇంకా అలా రెస్ట్ లెవెల్లో కూడా వణుకుతుంది స్టార్టింగ్.
రెస్ట్ స్టార్టింగ్ నుంచే రెస్ట్లో ట్రెమర్ ఉంటుంది.
ఓకే.
సో రెస్ట్ ట్రెమర్ ఉంది అంటే మనం కేర్ఫుల్గా ఉండాలి
ఓకే. సో దీన్ని బట్టి అంటే మనం ఆహారం అంటే ముందు ఫాస్ట్గా తింటూ ఇప్పుడు లేట్గా తింటున్నా జాగ్రత్త పడాలి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉందన్న జాగ్రత్త పడాలి. సో ఇవన్నీ కొంచెం కేర్ తీసుకోవాలి. సో అలాంటి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ అయితే డాక్టర్ని సంప్రదించాలి.
ఖచ్చితంగా. ఒకటి, బిగుసుకుపోయినట్టు తయారవుతారు పేషెంట్స్, టైట్గా అవుతుంది బాడీ.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పోస్చరల్ ఇన్స్టెబిలిటీ, ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. పోస్చరల్ ఇన్స్టెబిలిటీ అంటే ఇంబ్యాలెన్స్ అనమాట. వాళ్ళు నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇంబ్యాలెన్స్ వల్ల పడిపోతారని భయం ఉంటుంది. ఈవెన్ చైర్లోంచి లేయటానికి కూడా భయపడతారు.
లేచిన తర్వాత చిన్నగా చిన్న చిన్న స్టెప్స్తో వెళ్తూ ఉంటారు. దారిలో ఏదైనా అడ్డం వచ్చిందంటే ఆగిపోతారు. దాన్ని ఫ్రీజింగ్ అంటాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ టర్న్ అయ్యి రావడానికి మళ్ళీ ఇబ్బంది పడతారు. అప్పుడు కూడా చాలా మల్టిపుల్ స్టెప్స్ తీసుకు.